israel అబ్బాయితో ఎప్పుడూ డేటింగ్ చేయడానికి పదిహేను కారణాలు. ఒకటి, israel వారికి రెండు పుట్టినరోజులు ఉంటాయి. యూదుల క్యాలెండర్లో చాలా వేడుకలు ఉంటాయి. ప్రతి నెలా ఒక విందు లేదా ఉపవాసం ఉంటుంది. తేదీలు పాశ్చాత్య క్యాలెండర్ కంటే భిన్నంగా ఉంటాయి. కాబట్టి నీ బాయ్ ఫ్రెండ్కు రెండు పుట్టినరోజులు వస్తాయి. రెండు, israel పురుషులు అమ్మ అబ్బాయిలు. israel తల్లి మరియు ఆమె కొడుకు వంటి బంధం ఉండదు. ఆమె మీ కంటి స్పీడ్ డయల్లో ఉన్నతంగా ఉంటుంది. మీ బాయ్ ఫ్రెండ్ రోజుకు కనీసం రెండుసార్లు తన తల్లికి కాల్ చేస్తాడు. అతను ఏమి తింటున్నాడో మరియు ధరించాడో ఆమె రెండుసార్లు తనిఖీ చేస్తుంది. అతను తన కుటుంబంలోని అందరితో కూడా దగ్గరగా ఉంటాడు. అతను ప్రతిరోజూ కనీసం కొంతమందికి ఫోన్ చేస్తాడు. మీకు ఎక్కువ సమయం మిగిలి ఉండదు. మూడు, israel పురుషులు డాక్టర్ వద్దకు వెళ్లరు. ఐడిఎఫ్లో ఉన్న సమయం వారిని అన్ని రకాల సంక్షోభాలకు సిద్ధం చేస్తుంది. అతను మీ గాయాలన్నింటినీ స్వయంగా చూసుకోవాలనుకుంటాడు, కానీ అతను దానిని మరింత దిగజార్చవచ్చు. నాలుగు, israel శాపాలు చీకటిగా అనిపిస్తాయి. israel ప్రజలకు ప్రతీకారంతో ఎలా ప్రమాణం చేయాలో తెలుసు. వారు సగం గొణుగుతున్నారు, సగం తమ శాపాలను బయటపెట్టారు, మరియు అది అర్థాన్ని అర్థం చేసుకోకపోవడమే మంచిది. ఐదు, israel ప్రజలు చాలా ముక్కుసూటిగా ఉంటారు. వారిని తరచుగా మొరటుగా భావిస్తారు, కానీ వారు నిజాయితీగా ఉన్నారని వారు నమ్ముతారు. మీ ప్రియుడు ఏమి అనుకున్నా అతను మీకు చెబుతాడు. మీ వంట చెడ్డదా లేదా మీ దుస్తులు వికారంగా ఉన్నా మీకు తెలుస్తుంది. ఆరుగురు, israel ప్రజలు మీ భాషా నైపుణ్యాలను అవమానిస్తారు. ఇజ్రాయెల్కు రెండు అధికారిక భాషలు ఉన్నాయి, హిబ్రూ మరియు అరబిక్. అన్ని israel ప్రజలు ప్రాథమిక పాఠశాలలో ఇంగ్లీష్ నేర్చుకోవడం ప్రారంభిస్తారు. విశ్వవిద్యాలయాలలో ఆంగ్లంలో నిష్ణాతులు అవసరం. israel ప్రజలు ప్రపంచం నలుమూలల నుండి వచ్చారు. మీ ప్రియుడు తన కుటుంబం నుండి మరో భాష నేర్చుకోవచ్చు. ఏడుగురు, israel పురుషులు పరిశుభ్రత పట్ల నిమగ్నమై ఉన్నారు. israel ప్రజలు తప్పనిసరి సైనిక సేవలో సంవత్సరాలు గడుపుతారు. మీకు కావలసినప్పుడు స్నానం చేయడం విలాసవంతంగా మారుతుంది. కాబట్టి మీ ప్రియుడు ప్రతి ఉదయం మరియు ప్రతి రాత్రి స్నానం చేస్తాడు. కఠినమైన సైనిక నియమాలు మీ జీవితంలోకి అనువదిస్తాయి. అతను ప్రతిదీ క్రమంలో ఉంచడంపై నిమగ్నమై ఉంటాడు. ఎనిమిది మంది israel పురుషులు నిరంతరం తన కుటుంబం గురించి మాట్లాడుతారు. మీ ప్రియుడు తన కుటుంబాన్ని తరచుగా సందర్శిస్తాడు. అతను తనంతట తానుగా పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడు. అతను చాలామంది పిల్లలను కనాలని పట్టుబడతాడు. తొమ్మిది మంది israel పురుషులు చాలా పట్టుదలగా ఉంటారు. వారు తమను తాము పూర్తిగా నమ్ముతారు. వివరించడానికి ప్రయత్నించండి, మీరు వారి పట్ల అంతగా ఆసక్తి చూపరు. మీరు అవగాహన లోపాన్ని ఎదుర్కొంటారు. పది, israel పురుషులలో ఎక్కువ మంది ఐడిఎఫ్లో పనిచేశారు. సైనిక సేవ వారిని చాలా నడీగా చేస్తుంది. వారిలో కొంతమందికి చెప్పడానికి కొన్ని భయంకరమైన కథలు ఉన్నాయి. మీ israel ప్రియుడు ఇప్పటికీ సేవ చేస్తూనే ఉండవచ్చు. అతను కలిగి ఉన్న ఆయుధాన్ని మీరు కలిసే అవకాశం ఉంది. పదకొండు, israel పురుషులు గర్విష్ఠులు. వారు ఎల్లప్పుడూ తమ ఉత్తమంగా కనిపించాలని కోరుకుంటారు. మీ israel ప్రియుడు మీకంటే బాగా కనిపిస్తాడు మరియు అతను అందరికీ గొప్పగా చూపిస్తాడు. పన్నెండు, israel తల్లులు ఆహారంతో మిమ్మల్ని పాడు చేస్తారు. యూదు తల్లులు ఇంటి తైబైన ఆహారంతో తమ ప్రేమను చూపిస్తారు. యూదు ఇజ్రాయెల్తో డేటింగ్ చేయడమంటే మీరు తప్పనిసరిగా బరువు పెరుగుతారు. పదమూడు, israel పురుషులు తమ భావోద్వేగాలను రహస్యంగా ఉంచుకుంటారు. అతను తన గురించి తప్ప మిగతా వాటన్నింటి గురించి మాట్లాడతాడు. అతను తన